వీళ్ళే అంటున్నారు.
హ్మ్.
కాబట్టి మేధావిత్వానికి కూడా సర్టిఫికెట్లు జనాలు ఇచ్చేటటువంటి సందర్భంలో ఇప్పుడు మన చలసాని శ్రీనివాస్ గారు కూడా మేధావి.
హ్మ్. అవును. అవును.
ఈయన ఎట్లాగా ప్రపంచ మేధావుల సంఘం అధ్యక్షుడు అని జేపీ గారు రాసుకోలేదు.
హ్మ్.
ఆయనేమో ఆంధ్ర మేధావుల ఫోరం అధ్యక్షుడని ఆయనే పెట్టుకున్నాడు.
హ్మ్.
ఇంకా అంతర్జాతీయ మేధావుల సంఘం అని ఇంకెవడూ పెట్టలేదు.
హ్మ్.
అందువల్ల ప్రస్తుతానికి అంతర్జాతీయ మేధావుల సంఘానికి ఆంధ్ర యూనిట్కి లేదా తెలుగు రాష్ట్రాలకి అధ్యక్షుడు జేపీ గారు.
హ్మ్. హ్మ్.
ఆయన అట్లా ఫీల్ అవుతుందంటే జనం కూడా అట్లాగే ఫీల్ అవుతుండొచ్చు.
అంటే రాష్ట్రం డెవలప్‌మెంట్ విషయంలో వాళ్ళు వ్యక్తం చేస్తున్న ఆ నిరాసక్తతకి ప్రభుత్వం సమాధానం చెప్పాల్సిన అవసరం లేదా?
అంటే బేసిక్ ఒకటండి, ఇప్పుడు ఎట్లుంటుందంటే ఆడెవడో ఆనందంలో ప్రపంచంలో 125వ స్థానం ఉంది, మనకంటే ఆఫ్ఘనిస్తాన్ బాగుంది అంటున్నాడు.
మే హ్మ్.
అంత ఐక్యరాజ్య సమితి అనుబంధ విభాగం.
హ్మ్.
ఆ ఎదవను చూసి మనం ఆనందంలో రేపటి నుంచి ఏడుస్తూ ఉండాలా మారిపోయి?
హ్మ్. హ్మ్.
ఇప్పుడు ఆఫ్ఘనిస్తాన్లో ఆనందపడుతున్నారట, అక్కడ రోడ్డు మీదకి రావడానికి ఆడవాళ్ళకి దిక్కే లేదు.
హ్మ్. హ్మ్.
అలాంటి చోట్లంట వాళ్ళు ఆనందంతో ఉన్నారట, మనకంటే ఎక్కువ ఆనందంతో ఉన్నారట.
హ్మ్.
ఆయన ఆలోచన అది ఐక్యరాజ్య సమితి.
హ్మ్.
అట్లాగే రాష్ట్రంలో మెడికల్ కాలేజీలు వస్తే అభివృద్ధి కాదు, రాష్ట్రంలో పోర్ట్లు వస్తుంటే అభివృద్ధి కాదు, ఒకేసారి పోర్ట్లు వస్తుంటే, ఒకేసారి ఫిషింగ్ హార్బర్లు వస్తుంటే అభివృద్ధి కాదు, ప్రభుత్వ పాఠశాలల్లో డెవలప్ అయితే అభివృద్ధి కాదు.
హ్మ్. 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 హ్మ్.
అభివృద్ధి అంటే